ప్రతిరోజు కూడా మన తాంత్రిక వస్తువుల గురించి మీరు చూస్తూనే ఉన్నారు. పిలిమాయ, రెడ్ బాక్స్, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, గురుగింజల మాల, ఇలా. అయితే ఎవరైతే రెడ్ బాక్స్ కానివ్వండి, పిల్లిమాయ, ఈ రెండు తీసుకున్న వాళ్ళకి ఒక ఐదు పరిహారాలు నేను చెప్తున్నాను. అదంటే ఆల్కహాల్ కావచ్చు, జాజికాయలు కావచ్చు, ఒక గుడ్డుతోటి కావచ్చు, ఒక మినపగుండ్లతోటి కావచ్చు, లేదనుకుంటే ఒక నిమ్మకాయలతోటి ఎలా చేసుకోవాలి. సో ఈ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి సమస్య నేను వింటాను. నేను పిల్లిమాయ బుక్ చేసుకున్నాను సార్, నాకు ఈ సమస్య, ఆ సమస్య తగ్గట్టు వాయిస్ మెసేజ్ అనేది నేను వాళ్ళకి పంపిస్తాను. ఆ వాయిస్ మెసేజ్ విని మీరు చేసుకున్నట్టయితే ఆ ఐదు పరిహారాలు రెండు పరిహారాలు చేసినా మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి కనీసం ఎమ్మటే యాభై శాతం బయటపడటం ఖాయం. ఇది మీరు తప్పకుండా చేసి చూడండి. ఆ వస్తువులు ఇంట్లో స్థాపన చేసి పరిహారం చేయండి. మీ జీవితంలో మీరు మీరు కోరుకున్న చేంజెస్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మిమ్మల్ని మీకు చేరువ అవుతాయి.
సో మొన్నటి నుంచి కూడా మనము ఏ రాశి వారు దీపావళి రోజు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారం చేయాలో తెలుసుకుంటున్నాం. ఎందుకు అంటే మనం దీపారాధన మనం ఆ రోజు లక్ష్మీ పూజ చేసుకుంటాం, మళ్ళీ ఇవి కూడా చేయటం అవసరం అంటే మనల్ని మనము ఫస్ట్ మన మీద ఉన్న నెగిటివ్ ఆరాన్ని తీసేస్తేనే కదా అమ్మ కటాక్షం మనకు వచ్చేది. మనలో ఉన్న ఆ షట్చక్రాలు క్లీన్ లేవనుకో అమ్మవారి అనుగ్రహం ఎట్లా వస్తుంది మనకి? అందుకనే ఫస్ట్ మన ప్రక్షాళన చేసుకొని అమ్మని ఆరాధన చేసే ముందు గణపయ్యని ఆరాధన చేసుకొని, సాయంత్రం మనకు పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం అక్కడ రావి చెట్టు దగ్గర లేదంటే ఏదైనా దానం ఇవ్వటం అది చేసినట్టయితే అప్పుడు మనకు పూర్తి అనుగ్రహం అనేది అమ్మ అమ్మ యొక్క ఆశీర్వాదం మనకు లభిస్తుంది. కాబట్టి ఏ రాశి వారికి వాళ్ళకి డిఫరెంట్గా మనం చెప్పుకుంటూ వస్తున్నాం, మంచి రెస్పాన్స్ ఉంది. మీకు కూడా అపాయింట్మెంట్ అనుకుంటే ఇప్పుడు ఇవి ఇవి జనరల్ చెప్పే రెమెడీస్, ఇంకా మీ జాతకరీత్యా చూసుకొని ఇంకా బ్రహ్మాండమైన రెమెడీస్ కూడా మనం చేసుకోవచ్చు. కానీ ఎప్పుడు చెప్తాం మనము, మీ మీ జన్మజాతకాన్ని చూసినప్పుడు మనకి నేమ్ కరెక్షన్ ఇప్పుడు ఎందుకంటే చాలామంది మన వీడియోస్ చూసిన తర్వాత కొంచెం రియలైజ్ అవుతున్నారు, ఒక ఫరం నేమ్ పెట్టే ముందు కాంటాక్ట్ అవుతున్నారు. కొన్ని ప్రొడక్షన్ హౌసెస్ కూడా వచ్చాయి, మూవీస్ కానీ డేట్స్ అడగటము, వాళ్ళ ఫిలిమ్స్ నేమ్స్ కానీ కరెక్షన్ అడగటం అట్లా కూడా వస్తున్నారు. కొంతమంది కంపెనీస్ నేమ్స్ అడుగుతున్నారు, ఆన్లైన్ తీసుకుంటున్నారు. కొంతమంది అబ్రాడ్ నుంచి కూడా మంచిగా వాళ్ళు ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు, కరెక్ట్ ఇది ఇంత ఇంపార్టెంట్. ఎందుకంటే రాత్రి రాత్రి ఏం కరోడ్పతులం కావు, కాకపోతే ఆ యొక్క నేమ్ నెంబర్ అనేది పర్ఫెక్ట్ ఉంది, ఒక నక్షత్రం పర్ఫెక్ట్ ఉంది అంటే నీ ఎఫర్ట్కి తగ్గట్టు హండ్రెడ్ పర్సెంట్ మనకు ఒక టైం పడుతుంది, ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ పడుతుంది హండ్రెడ్ పర్సెంట్. కానీ దాని తర్వాత వచ్చే రీచ్ ఎట్లుంటుందంటే నీకు తిరిగి ఉండదు. ఎందుకంటే ఒక కంపెనీ నేమ్ పెట్టే ముందు ఇప్పుడు లెన్స్ కార్డ్ చూడండి, ఎయిట్ ఎయిట్ డిజిట్స్లో ట్వంటీ ఫైవ్ నెంబర్, రిలయన్స్ అనేది ఎయిట్ డిజిట్స్లో ట్వంటీ ఫైవ్ నెంబర్, అట్లా వాళ్ళు చూసే పెట్టుకుంటారు. వాళ్ళు ఏమి టైంపాస్గా అట్లా టక్కన మాకు ఇట్లా వచ్చింది పేరు అని చెప్పి అలా పెట్టుకోవటం ఏమి ఉండదు. కాబట్టి మీరు కూడా ఏంటంటే మంచిగా ఇంకా రెమెడీస్ తెలుసుకోవాలి, ఇంకా మనం ఇంకా తొందరగా డెవలప్మెంట్ కావాలి అంటే మీరు మీరు ఆన్లైన్ కానీ లేదంటే డైరెక్ట్ కానీ అపాయింట్మెంట్ తీసుకొని వచ్చినట్టయితే ఇంకా మనం డీప్గా మనం అనలైజ్ చేసిన తర్వాత మీకు ఇంకా బ్రహ్మాండమైన రెమెడీస్ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనం తెలుసుకునేది ఏంటంటే కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీపావళి రోజు ఉదయం స్నాన విధానం ఏంటంటే, ఆ రోజు మీరు స్నానం చేసేటప్పుడు ఏం చేయండి అంటే, లైట్గా కొంచెం మనకి సన్న కాఫీ పొడి వస్తుంది కదా, ఆ సన్న కాఫీ పొడి కొంచెం తీసుకొని చిటికెడు కొంచెం తీసుకొని ఆ నీళ్ళల్లో వేసి ఆ రోజు కానీ మనం స్నానం చేస్తే ఎక్సలెంట్. ఎందుకంటే ఇప్పుడు చూడండి, కాఫీ పొడి ఏంటి సార్ ఇది అనుకుంటే, కాఫీ పొడి ఏంటంటే థర్డ్ హౌస్ రాహు రిజల్ట్ ఇస్తుంది. ఇప్పుడు మనం నీల నీలం రంగు అంటాం. నీలం రంగు అనేసరికి అందరూ ఏమంటారు, శని అంటారు. శని కాదు, నీలం రంగు అనేది రాహు. డార్క్ బ్లాక్ అనేది తండ్రి, Black light blue shade mix ఉండేది ఆ తండ్రి యొక్క శనిదేవుడిది. కాబట్టి ఈ రోజు ఏంటంటే కొంచెం లైట్ చిటికెడు కాఫీ పొడి. ఇప్పుడు చాలామంది ఏంటంటే కొంతమంది ఎదక ఎగతాళి కూడా చేస్తారు, కాఫీ పొడి ఫ్లష్ చేయి, కాఫీ పొడి దీంట్లో వేయి, అవి ఉంటాయి పోయి. ఇప్పుడు నువ్వు హార్పిక్ హార్పిక్ బ్లూ కలర్ ఎందుకుంది, ఉజాలా అప్పుడు వచ్చేది అది బ్లూ కలర్ ఎందుకుంది, అది అందరు పాటిస్తారన్న. ఈ వస్తువులు కూడా మనం ఫ్లష్ చేయటంలో కూడా ఉంటాయి. కొన్ని వస్తువులు మనం ఫ్లష్ చేయటం, ఇప్పుడు నిమ్మకాయ ఎక్కడన్నా కాలుస్తారు, నాలుగు వ్యక్తులు పడేస్తారు, మూడు తవ్వల దగ్గర పడేస్తారు. ఎందుకు పడేస్తున్నావు మరి? అవి కూడా కొన్ని వస్తువులు ఉన్నాయి. కాఫీ పొడి కావచ్చు, ఇప్పుడు చక్కెర ఏంటిది, మనం చంద్రుడు శుక్రుడితోటి మనం కంపేర్ చేస్తాం. ఇప్పుడు పసుపు దేనితో రిప్రజెంట్ చేస్తుంది అంటాం మరి, గురువు అంటాం. అది అది ఎడికెళ్ళి వచ్చింది మరి? కాఫీ పొడి కూడా అట్లనే ఉంది. కాఫీ గింజలు ఏదైతే ఉన్నాయో ఆ వస్తువులు గింజల నుంచి పొడి అయ్యి వచ్చింది. కాబట్టి ఇది థర్డ్ హౌస్ రాహుని యాక్టివేట్ చేస్తుంది. కాబట్టి నీకు కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువ ఉన్నా, నీకు నేను చేయగలుగుతానా లేదా అని నమ్మకం లేకపోయినా ఈ రిజల్ట్ అనేది ఆ రోజు నువ్వు చేసుకోవటం వల్ల కర్కాటక రాశి వారికి రిజల్ట్. సో ఆ రోజు మనం గణపయ్యకి సమర్పించాల్సిన వస్తువు ఏంటంటే, ఆ రోజు పర్టికులర్ మనం మంచిగా మమ్మీని ఏంటంటే హల్వా, ఏదన్నా హల్వా ప్రిపేర్ చేయమని చెప్పండి ఇంట్లో. హల్వా హల్వా అంటే మనకి మమ్మీ వాళ్ళకి చెప్తే తెలుస్తుంది వాళ్ళకి. మంచి హల్వా ప్రిపేర్ చేపియండి. ఆ రోజు ఏంటంటే నువ్వుల నూనెతో అక్కడ దీపారాధన చేయాలి, హల్వా అక్కడ నైవేద్యం పెట్టాలి. హల్వా కాకపోయినా సరే కానీ పాయసమైనా ప్రిపేర్ చేయమని చెప్పండి. అది సేమియా పాయసం వస్తుంది, అది ప్రిపేర్ చేసుకున్నా లేదా హల్వా ప్రిపేర్ చేసుకున్నా పర్లేదు, తీసుకెళ్ళండి. అక్కడ నెయ్యితో దీపారాధన చేయాలి. ఇక్కడ మనం ఆ రోజు ఏంటంటే పర్టికులర్ గణపయ్యకు మనం చేయాల్సింది ఏంటంటే, దీపారాధన చేసేటప్పుడే ఒక రెండు లవంగాలు, రెండు ఇలాచీలు దాంట్లో వేసేసి ఆ రోజు అక్కడ దీపం పెట్టండి, ఆ నైవేద్యం అక్కడ సమర్పించండి. మంచి మీ మనసును కోరిక కోయండి, ఒక పదకొండు గుంజీలు తీయండి, ప్రతి ఒక్కళ్ళు తీయొచ్చు, వీళ్ళైతే పర్టికులర్ తీయాలి. దాని తర్వాత సాయంత్రం చేయాల్సిన విధానం ఏంటంటే, ఎవరికైనా సరే కానీ ఆ రోజు ఎవరికైనా వ్యక్తులకైనా ఇవ్వండి, ఏదైనా ఫ్రూట్స్, గ్రీన్ కలర్ ఫ్రూట్స్ ఏదైనా ఎవరికైనా ఇవ్వండి. అంటే మనకి కీర కావచ్చు, సంథింగ్ ఏదైనా వేరే గ్రీన్ కలరు, లేదనుకుంటేనేమో వండుకునే వస్తువులు ఏదైనా ఇచ్చేయండి. అంటే టమాటోను టమాటోను కూరగాయలు ఏదైనా ఒక ఐదు రకాల కూరగాయలు ఒకటి తీసుకొని ఎవరికైనా సరే కానీ నీడీ పర్సన్కి ఇచ్చేయండి కర్కాటక రాశి వారికి. ఎందుకంటే చంద్రుడు అధిపతి రాశికి ఉచ్చస్థితి కారకుడు ఎవరు అంటే గురువు. కాబట్టి ఆ రోజు ఏదన్నా మనం భూమిలో పండిన భూ భూమ భూమిలో పండిన వస్తువులు ఏదైనా టమాటా, ఆలు కావచ్చు, వంకాయలు, బెండకాయలు, సంథింగ్ ఏదో ఒక ఐదు రకాలు తీసుకొని ఎవరికైనా నీడీ పర్సన్కి ఇచ్చేయండి. అప్పుడు మనకి ఆటోమేటిక్గా మన భాగ్యం మారుతుంది, మనకి ఒక పాజిటివ్ ఒక ఆశీర్వాదం లభిస్తుంది. ఇప్పుడు మనం లేని లేని వ్యక్తికి ఒక ప్లేట్ అన్నం ఇప్పిస్తే వాడి ఆశీర్వాదం ఎంత బాగుండాలి బాబు నువ్వు అని చెప్పి వాళ్ళు ఇచ్చే ఆశీర్వాదం ఉంటుంది కదా. ఆ అమావాస్య రోజు కానీ వాళ్ళ ఆశీర్వాదం వచ్చింది అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ పాజిటివ్ ఆరా మనకు అమ్మ అనుగ్రహం లభించేటట్టు కూడా ఆశీర్వాదాన్ని అందించేటట్టు ఆ రెమెడీ వాళ్ళ ఆశీర్వాదం మనకు లభిస్తుంది. కాబట్టి కర్కాటక రాశి వారు ఈ జాగ్రత్తలు తీసుకోండి. తప్పకుండా దీపావళి రోజు ఈ పరిహారం చేయండి. కుదిరితే ఇంకెప్పుడైనా సరే కానీ మీకు కుదిరినప్పుడల్లా నెలలో ఒకసారో రెండు సార్లు రెమెడీ రిపీట్ చేసుకుంటూ ఉండండి. అప్పుడు మీరు చూడండి ఎలాంటి రిజల్ట్ మీకు ఉంటుందో, పనులలో ఎంత ఫాస్ట్ మూమెంట్ ఉంటుందో కర్కాటక రాశి వారికి మీకే తెలుస్తుంది.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని శని ప్రభావం అంటే ఏడున్నర నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం నాలుగు దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవకి పడవతోటి ఉన్న కొన్ని కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్న, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను వీడియోతో మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు.
ఇంకోటి ఏంటంటే మనం చాలామంది నన్ను అడిగారు, నాకు రెగ్యులర్ క్లయింట్స్ చాలామంది ఉంటారు. అదేంటంటే మనకు అడవి పిల్లి మాయ ఒకటి వస్తుంది, అది మనం పర్టికులర్ దాన్ని అష్టగంధాలతో శుద్ధి చేసిన తర్వాత దాన్ని ఒక తాంత్రిక ప్రక్రియలో బంధన చేసి మీ పేరు గోత్రం మీద మనం చేసిస్తాం. కాబట్టి దీపావళికి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. దీపావళి ముందే మనం ఆ అభిమంత్రిస్తాము. కాబట్టి మీకు కూడా అప్పుల బాధ ఉన్నా, తాంత్రిక పీడలు ఉన్నా, లేదనుకుంటే నరదృష్టి ఉన్నా, లేదనుకుంటే ఏమన్నా మీ మీద ప్రక్రియలు జరిగినాయి అని డౌట్ ఉన్నా ఆ పిల్లిమాయం స్థాపన చేసుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్స్, ఫైనాన్షియల్, హెల్త్, మెంటల్గా అన్నిట్లోనూ రిజల్ట్స్ మనకు ఉంటాయి. అందుకని మనకి చాలామంది అడిగారు కాబట్టి మనం చెప్పాము.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.